నమస్కారం. ముందుగా vgrnews ప్రేక్షకులకి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ సంగమేశ్వరరావు వెంకటగిరి పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ కొత్తగా వచ్చినటువంటి చట్టాల గురించి ప్రజలకు వివరించారు.
వెంకటగిరి సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి వెంకటగిరి టౌను, రూరల్ ఏరియా మరియు బాలేపల్లి, డక్కిలి మండలాల్లో ఉన్న ప్రజలందరికీ మీడియా ముఖంగా అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఏంటంటే మనకి జూలై ఒకటో తారీఖు నుంచి రెండు వేల ఇరవై నాలుగు జూలై ఒకటో తారీఖు నుంచి కొత్తగా చట్టాలని ఇంప్లిమెంట్ చేయటానికి పాత చట్టాల ప్లేస్లో రీప్లేస్ చేయటం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఈ క్రిమినల్ మేజర్ యాక్ట్స్ అంటే భారతీయ శిక్షా స్మృతి కానీ, క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ కానీ, అలాగే భారతీయ సాక్ష్య చట్టం కానీ వాటిని ఒకటో తారీఖు ముందు వరకు మాత్రమే అమల్లో ఉంటాయి. అలాగే ఒకటో తారీఖు నుంచి వాటిని రీప్లేస్ చేయడం జరిగింది. కొత్త చట్టాలు వాటి వచ్చేసి ఒకటి భారతీయ న్యాయ సంహిత, రెండు భారతీయ నాగరిక సురక్షా సంహిత, అలాగే భారతీయ సాక్ష్య అధినియమం అని చెప్పేసి మూడు మూడు చట్టాలని వాటికి అనుగుణంగా తీసుకోవడం జరిగింది. కారణం ఏంటంటే ఇవి మన పాత చట్టాలు ఏ అయితే ఉన్నాయో వాటిని బ్రిటిష్ కాలంలో మనకి రాసినటువంటి చట్టాలు అవి. పద్దెనిమిది వందల అరవైలో ఇండియన్ పీనల్ కోడ్ రాస్తే ఇప్పుడు సుమారు నూట అరవై సంవత్సరాలు దాటిపోయింది. అందువల్ల ఒక సమాజంలో వచ్చినటువంటి మార్పులుగా అయితే ఏమి, టెక్నాలజీలో వచ్చినటువంటి మార్పులు అయితే ఏమిటి, వాటికి అనుగుణంగా ఈ భారతీయ న్యాయ సంహిత అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో మనకి ఇండియన్ పీనల్ కోడ్లో ఇంతకుముందు ఐదు వందల పదకొండు సెక్షన్లు ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ భారతీయ న్యాయ సంహితలో మూడు వందల యాభై ఎనిమిది సెక్షన్లు మాత్రమే ఇచ్చున్నారు. అయితే అదనంగా ఒక ఇరవై కొత్త నేరాలను కూడా ఇందులో పొందుపరచడం జరిగింది. అట్లాగే భారతీయ నాగరిక సురక్షలో మనకి నాలుగు వందల ఎనభై నాలుగు సెక్షన్లు ఉండే, క్రిమినల్ ప్రొసీజర్ కోడ్లో మనకి నాలుగు వందల ఎనభై నాలుగు సెక్షన్లు ఉండేవి. ఇప్పుడు దా దాని ప్లేస్లో రీప్లేస్ చేసినటువంటి భారతీయ నాగరిక సురక్ష సంహిత ఏదైతే ఉందో అందులో ఐదు వందల ముప్పై ఒక్క సెక్షన్లు పొందుపరిచారు. అలాగే మహిళలకి సంబంధించినటువంటి నేరాల్ని కొత్తగా ఇందులో ఒక ముప్పై ఏడు అదనంగా చేర్చడం జరిగింది. ఈ నాగరిక సురక్ష సంహిత ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి ఇన్వెస్టిగేషను కానీ లేకపోతే విచారణ ఏదైతే ఉందో వాటికి సంబంధించిన ప్రొసీజరల్ ఆస్పెక్ట్స్ అన్నీ కూడా మార్పులు చేయటం జరిగింది. ఈ మార్పుల్లో భాగంగానే గతంలో అయితే సాక్ష్యాన్ని సేకరించిన తర్వాత దాన్ని దా డాక్యుమెంట్ రూపంలోనే పొందుపరిచే ఇది ఉండేది. కానీ ఇప్పుడు ఏంటంటే ఎలక్ట్రానిక్ రూపంలో కూడా ఆడియో వీడియో ద్వారా కూడా సాక్ష్యాలను సేకరించి వాటిని నమోదుపరిచి వాటిని కోర్టుకి సబ్మిట్ చేయటం ద్వారా ఎలాంటి టేబుల్ ఇన్వెస్టిగేషన్ అనేది లేకుండా యాక్యురేట్ ఇన్వెస్టిగేషన్ ద్వారా అది కూడా తొందరగా శిక్ష అమలు చేయడానికి అనుగుణంగా కోర్టులో సబ్మిట్ చేయడం జరిగింది. దానివల్ల కాలయాపన లేకుండా తొందరగా కేసులు కూడా విచారణ జరిగి సాక్ష్యంకి అనుగుణంగా శిక్షలు విధించడం జరుగుతుంది అనేది ముఖ్యంగా దీని ఉద్దేశం. వాటిలో భాగంగానే ఈ జూలై ఒకటి నుంచి ఈ చట్టాల్లోగా అమల్లోకి వచ్చినాయి. అందువల్ల ముఖ్యంగా అందరికీ తెలియజేసేది ఏమనగా ఈ ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్లు కూడా జీరో ఎఫ్ఐఆర్ మరియు ఎలక్ట్రానిక్ ఈ ఎఫ్ఐఆర్ అని చెప్పేసి కూడా ప్రవేశపెట్టడం జరిగింది. ఈ ఈఎఫ్ఐఆర్ ఏదైతే ఉందో ఎవరైనా సరే బయట ప్రదేశాల నుంచి నేరము నేరం జరిగిన తర్వాత police స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వలేని పక్షంలో మే మెయిల్ ద్వారా కానా పంపడానికి అవకాశం ఉంది. అయితే త్రీ డేస్ లోపు వాళ్ళు వచ్చి ఆ ఎఫ్ఐఆర్ మీద సంతకం పెట్టినట్లయితేనే దానికి అకౌంటబిలిటీ అనేది ఉంటుంది. ఇది అందరూ తెలుసుకోవాల్సిన విషయం. అట్లాగే ఇన్వెస్టిగేషన్ సంబంధించి కూడా దాని ప్రోగ్రెస్ ఎప్పుడు ఎంతవరకు జరిగింది, ఏం జరిగింది అనేది కూడా కంప్లైంట్ తెలుసుకునే అవకాశం ఈ చట్టాల్లో పొందుపరిచి ఉన్నారు. ఆ విధంగా చాలా చాలా విషయాలు ఇందులో పొంచు పొందుపరిచి ఉన్నందువలన అవి కూడా కొత్తగా అమలు రావడం, అందరికీ కూడా ఒక అవేర్నెస్ కల్పించాలనే ఉద్దేశంతో కూడా వీటిని police స్టేషన్కి వచ్చినప్పుడు కానీ అదేవిధంగా మిగతా ప్లేసుల్లో కూడా ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఈ ఈ విధంగా వీటిని ఇంప్లిమెంటేషన్ అనేది అమల్లోకి వచ్చింది.